ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఎవరైనా ఒకటే.
ఆ.
వాళ్ళకు చండాలమైన వాళ్ళు ఎవరయ్యా అంటే ఎవరవ్వా చండాలమైన వాళ్ళు?
ఆ. ఆ. ఆ, అవే.
ఎర్రకాయలే. ఎవరైనా పొద్దున్న లేచి మొగ చిరుపురులు ఆడుతుంటారు. ఆ, చెప్పు.
కాబట్టి
ఆ.
మగవాళ్ళు ఆడవాళ్ళల్లో మనుషుల్లో చండాలమైన వాళ్ళు ఎవరయ్యా అంటే తెల్లారుజామున ఐదు గంటలకు లేస్తారు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ.
ఆ. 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 ఆ.
లేయడం లేయడంలోనే వాని మొహంలో కోపమంతా పెట్టుకొని
ఆ. ఆ.
పొగ తింటాడు.
మొహమంతా మల్ల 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 మార్చుకుంటూ నా ఇంట్లో తిరుగుతుంటాడు అటు ఇటు బుస్సు బుస్సు అని.
ఆ. ఆ.
వాని మొహం చూసినా కానీ దరిద్రం, పాపం అంత లోపం అన్నా.
ఆ.
ఆ.
నాడోళ్ళు కూడా అంతే, నగుమకంలే ఎప్పుడూ చూడు ఆ గుడ్లన్నీ ఎర్రగా చేసుకొని కోపం కోపం అంతా ముఖంలో చింపుకొని చటాపట చటాపట అని తిరుగుతుంటారు ఆడ మనిషి.
ఆ. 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 ఆ.
ఆమె మోహం చూసినా చెయ్యే.
అబ్బా, చ, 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 చ. ఆ.
కాబట్టి అలా ఉండకూడదమ్మా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
ఆ.
సంత.